నమస్తే అండి. నేను 8 మందితో వేయించా, నేను 10 మందితో వేయించా, ఇట్లా ఇదంతా కంట్రోల్ రూమ్లో ఉండి లోకేష్ గారు మానిటరింగ్ ఫాలోఅప్ చేసుకున్నారు. ఇప్పుడు వచ్చేటటువంటి 35-36% ఏదైతే ఉందో వీళ్ళల్లో ఎక్కువ మంది పీడిఎఫ్కి చెందినటువంటి వాళ్ళు. సిపిఎం, సిపిఐ వీరిద్దరి మధ్య వాస్తవంగా షేర్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉండాల్సింది. సిపిఎంకి సంబంధించినటువంటి టీచర్స్ సిపిఐకి, సిపిఐకి సంబంధించినటువంటి టీచర్స్ సిపిఎంకి, అలాగే గ్రాడ్యుయేట్స్ కూడా వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు ఇలా షేర్ చేసుకుంటే బాగుండేది. కానీ ఇలా ఇద్దరినీ కూడా కలవనీయకుండా రాజకీయంగా కంట్రోల్ చేయడంలో ఈ ఎత్తుగడలో లోకేష్ సక్సెస్ సాధించారని చెప్పొచ్చు. రాష్ట్ర నాయకులిద్దరూ కూడా టీడీపీ చెప్పినట్లే వింటున్నారు. వాళ్ళ అవసరాలు ఏవేవో ఉంటాయి, వీళ్ళు తీరుస్తారు ప్రభుత్వంలో ఉన్నటువంటిది, ఇది సహజమే. అయితే ఇక్కడ అభ్యర్థుల పరంగా చూస్తే మాత్రం వారి వారి అభ్యర్థులకు సిపిఎం, సిపిఐ మద్దతు ఇచ్చుకుంటాయి. కానీ హై లెవెల్లో వచ్చేటప్పటికి పార్టీ మొత్తం కష్టపడి పనిచేయలేదు వాళ్ళకి. స్వయంగా లోకేష్ బాబు అలాగే చంద్రబాబులు పనిచేస్తే ఇక్కడ సిపిఐ, సిపిఎం నుంచి గ్రౌండ్ లెవెల్లో నాయకులు ఎవరు సరిగా పనిచేయలేదని చెప్పొచ్చు. అభ్యర్థి తన బాధలేవో, తన పాటలేవో, తన ప్రచారం ఏదో ఆయన చేసుకుంటున్నాడు. కేడర్ ఎవరు కూడా సరిగా పనిచేసే పరిస్థితి కనిపించలే. సిపిఐ, సిపిఎంలకు బోలెడు మ్యాన్ పవర్ ఉంది. డివైఎఫ్ఐ, ఏఐయుఎఫ్, విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ, యువజన విభాగాలు, ఇలా చాలామంది మ్యాన్ పవర్ ఉంది. వీరిలో ఒక్కొక్క విభాగంలో ఒక 10 మందిని సెలెక్ట్ చేసుకొని మానిటరింగ్ చేసుకుంటే ఓట్లు తప్పనిసరిగా పడతాయి. కానీ ఫాలోఅప్ చేయలేదు, ఆ పని చేయలేదు. నమస్తే.